బాగుంటాయి మరి. ఇది సకల దేవతలు సకల ఋషులు రోజు స్నానం చేస్తారు ఇంట్లో. దేవతలు రోజు నైట్ వచ్చి స్నానం చేస్తారు డైలీ వాళ్ళు. అందరూ బ్రహ్మతో సహా.
ಭಕ್ತರಿಗೆ ವಿಜ್ಞಪ್ತಿ: ಶ್ರೀವಾಣಿ pushkariniಯಲ್ಲಿ ಬಟ್ಟೆ ಒಗೆಯಬಾರದು, ಸೋಪು ಶಾಂಪೂ ಬಳಸಬಾರದು. ಕಳ್ಳರಿದ್ದಾರೆ ಎಚ್ಚರಿಕೆ. ನಿಮ್ಮ ವಸ್ತುಗಳನ್ನು ನೀವು ಜಾಗ್ರತೆಯಾಗಿ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು. ಪುಷ್ಕರಣಿಯ ನೀರು ಕುಡಿಯಬಾರದು.
మీ ఫోటోలు తీసాను నేను ఉన్నాగా.
ಪಾದರಕ್ಷೆಯನ್ನು
అవును, ఎడ్డు ఉంది కదా. అందరు గ్రూప్ ఫోటో తీయి నీ ఫోన్లతోటే.
గ్రూప్ ఫోటోలు ఏందల్లా వీడియోలో వస్తాయి అయితే.
వీడియోలు అయినా ఆహా, నీళ్ళు తీయి మన.
ఓ ఈ చెట్టు అయితే ఎన్ని వందల ఏళ్ళ చెట్టు అంటే ఇది. ఈ ఆకులే మనకి ఇచ్చింది ఆయన తినమని కదా ఇచ్చింది.
అక్కడ నీళ్ళు వస్తున్నాయి చూడరా. ఇవే ఆకులు.
అన్ని ఇవే ఆకులు.
ఫోన్ తీస్తానే.
ఇక రాండి, ఇక రాండి, మీరు పోయి చేసేస్తారా? వెంకటరమణ గోవిందా గోవిందా, కేశ గోవింద శ్రీనివాస గోవింద.
ఇది ఇప్పుడు అది వస్తుంది మరి ఇక్కడ రాదు.
ఇట్లా ఊరేగింపు చేసుకొని లోపలికి పోతాడు అనమాట.
సీనియర్ సిటిజన్ తీసుకోతారు బండి.
కళ్యాణ మండపం పోతాడు. ఇప్పుడు అవి చేస్తారు. ఆ రోజైతే జాకెట్ మంచి
ఫోటోలు మంచిగా వచ్చినాయా? తీసుకుపోయేదానికి
ఈ చీరల మీద ఫోటోలు దిగడం కాదు, ఇంతమంది జనాలు ఎంత ఉండేటట్టు.
ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అయిందమ్మా.
లైట్లు వేసినాక మంచిగా వస్తుంది. లైట్లు వేసి అన్ని
సెల్ క్లారిటీ ఉంది ఫస్ట్.
కవితక్క కదా మరి యూట్యూబర్ సెల్ క్లారిటీ లేకుంటే వీడియోలు ఎట్లా వస్తాయి?
నా వీడియోలలో మొత్తం మీరే ఉన్నారు.
ఆ డ్రెస్ బాగుంటది అక్క, ఇట్లా ఆశీర్వాదం ఇస్తుంది.
ఇస్తుంది నీకు.
మనకి ఇస్తారు కదా అక్క.
ఇయ్యదు ఇయ్యదు. ఆడ పైసలు పెడితే తెచ్చింది పొద్దున. నువ్వు తీసుకోలే, నేను తీసుకున్నాను. 20 రూపీస్ ఇస్తేనే ఇచ్చింది.